హాయ్ అండి. ఎవ్రీ sunday అసలు ఎంత బద్ధకంగా లేజీగా లెగుస్తాను, పని అంతా కూడా లేట్ లేట్గా చేసుకుంటాను. కానీ ఇవాళైతే తొందరగా పని లేచి పనులన్నీ చేసుకుని బాక్స్ సర్దుకుంటున్నాను. ఎందుకంటే ఇవాళ లీవ్ లేదు, నిన్న తీసేసుకున్నాను అనమాట. నిన్న మంచిగా ఎండ వచ్చింది కదా, కిచెన్లో కొన్ని గ్రాసరీ అన్నీ అయిపోతే అవన్నీ క్లీన్ చేసేసుకున్నాను నిన్న తీసుకున్న. ఈరోజు అయితే తొందరగా వెళ్ళాలి, పని ఉండింది. ఈవినింగ్ ఎర్లీగా వచ్చేద్దాం అనుకుంటున్నాను, పిల్లలు ఇంటి దగ్గర ఉంటారు కదా అనేసి. సో sunday వెళ్ళడం కొంచెం బద్ధకంగానే ఉంటుంది, సో తప్పదు. సాటర్డే sunday మాత్రం ఖచ్చితంగా లీవ్ అయితే ఉండదు, వీక్లో ఒకసారి ఉంటుంది కానీ సాటర్డే sunday మాత్రం ఉండదు అనమాట. సో కాకపోతే నేనే బలవంతంగా మానేస్తాను. సో ఇంకా నా జీవిత చరిత్ర రాసుకోవడానికి ఒక బుక్ అంటే ఏం కాదు. సో ఎక్స్ట్రాగా ఏమైనా సర్వీస్ నేర్చుకుంటే అది మర్చిపోకుండా ఉండడానికి నేను నోట్ చేసేసుకుంటాను. ఏమైనా ట్రిక్స్ టిప్స్ ఉంటే నోట్ చేసేసుకుంటాను. సో తర్వాత బాక్స్ సర్దేసుకున్న తర్వాత ఇంకా నాకు మార్నింగ్ ఇడ్లీ తిన్నాను, సరిగా తినబుద్ధిగా లేదు నాకు. టిఫిన్లో నచ్చింది అయితే ఇడ్లీ. ఎప్పుడైనా నా తినాలి అని అనిపిస్తే తింటాను తప్ప అంత ఇష్టంగా తిన్ను. ఇంకా ఒక 5 మినిట్స్ టైం ఉండింది. సో మా వారు ఫ్రెండ్ అయితే మాడుగుల హల్వా అంట, అది నాకు తెలియదు. తేనె, ఇంకా బెల్లం, పాత బెల్లం అంటారు, ఇంకా ఆవు నెయ్యి, ఇవన్నీ వీటితో తయారు చేస్తారంట మాడుగుల హల్వా. నాన్న ఫస్ట్ టైం విన్నాను ఆ పేరైతే నేను. ఇది చాలా టేస్ట్గా ఉందన్నమాట. మైల్డ్ స్వీటు, నెయ్యి, అంతా డ్రై ఫ్రూట్స్తో చాలా బాగుండింది. కాకపోతే నాకు చాలా నచ్చింది. నేను తింటే మళ్ళీ వాళ్ళకి ఇష్టం కదా అనేసి ఎక్కువ తినను. కాకపోతే వాళ్ళకి ఇది తింటూ వెళ్ళిపోదామనేసి ఒకటైతే తీసుకున్నాను అనమాట. నాకు భలే నచ్చింది. ఇంకా టైం అయిపోతుంది కదా, ఇది తింటూ అయితే నేను వెళ్తున్నాను. ఇది నమలేస్తూ వెళ్ళిపోతున్నాను అనమాట. అంతే. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.